అండి అందరికీ kannayya matalu స్వాగతం.
సో శ్రీరామనవమి సందర్భంగా ఇలా అలంకరించుకున్నాం అనమాట ఇల్లంతా కూడా. సో ఒకసారి డెకరేషన్ అంతా కూడా చూసేయండి. అండ్ ఒంగోలులో మనకి ఒకే ఒక్క రామాలయం ఉందన్నమాట, అది కూడా కొండ మీద. చాలా చక్కగా అసలు ఎంత పీస్ఫుల్గా ఉంటుందో అక్కడికి వెళ్తే కనుక. మన భద్రాచలంలో ఒంటిమిట్ట రామాలయం అంటారు కదా, దాన్ని మాత్రం మరిపిస్తుంది అనమాట మనకి. అండ్ మొన్న మా పాప తిరుపతి వెళ్ళి తెచ్చిందనమాట, చాలా బాగుంది. నాకైతే చాలా చక్కగా అనిపించింది పాదాలు అంతా. సో నేను ఇంకా వెంటనే దేవుడి దగ్గర పెట్టేశాను. సో ఇలా అయితే డెకరేషన్ చేసేసుకున్నాం అనమాట. అండ్ మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ పూజా విధానం అంతా కూడా నేను చూపిస్తాను. అండ్ రాముల వారి గుడి కూడా లాస్ట్లో పెట్టాను చూడండి. అండ్ అక్కడ మనకి భోజనాలు కూడా పెట్టారనమాట, ప్రసాదాలు. అక్కడే చక్కగా తినేసి ఈ డే అంతా అలా గడిపేసి వచ్చామన్నమాట ఇంటికి.
మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనకి నవమి అనగానే ఏం గుర్తొస్తాయి? స్వామివారి ప్రసాదం, పానకం, వడపప్పు రెడీ చేసుకున్నాం. మీరు కూడా ఆ స్వామివారి ఆశీస్సులతో పూజలు బాగా చేసుకుంటారని అనుకుంటున్నాను. పూజ బిగిన్ చేసుకోవాలి, ఇప్పుడే లేట్ అయిపోయింది. నిన్న స్వామివారి పూలు కడతా సరదాగా పూలమ్మే పిల్ల షార్ట్ వీడియో పెట్టాం కదా, అలాగే ఈరోజు పూజకు కూడా ఇలా పూలు మన అపార్ట్మెంట్ ముందు కోసాము, ఆ వీడియో కూడా పెట్టాను. ఇగో చూడండి, ఇంకా ఉన్నాయి కానీ ఇగో నాకు సరిపడా కోసుకొచ్చుకున్నాను అనమాట స్వామివారికి పూజ చేసుకోవడానికి. నైవేద్యం కూడా రెడీ చేసుకున్నాను. శ్రీ గురవే నమః. ఓం అపవిత్ర పవిత్ర సర్వావస్థగతోపేస సభా పునాతు పుండరీకాక్ష పునాతు పుండరీకాక్ష. ఓం కేశవాయ నమః. ఏది ఓం క్షమ బ్రహ్మకర్మ సమారభే. ఓం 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 మన దివ్యవార్ధ శ్వేతవరాహ కల్పే వ్యవస్థ మన్వంతరే కలియుగ పరమపాద రఘువీరుడు కామిత ఫలములీయ గలిగేందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. ఫుల్ వీడియో. ఆ ప్రసాదం అయిపోయాక వీళ్ళందరూ తినడానికి భోజనాల్లో కొంచెం పులిహార కలుపుతున్నారండి.
సో మధ్యాహ్నం లంచ్కి ఇలా గోబీ అను వేడి వేడి అన్నం అండ్ సాంబార్ అనమాట, అండ్ పులిహోర కూడా.
రాముల వారి గుడికి బయలుదేరుతున్నాం అండి. ఇక్కడే కొండ మీద మా అపార్ట్మెంట్ నుంచి అయితే బాగా కనపడతా ఉంటుంది గుడి, అందుకని శర్మ కాలేజీ పక్కన అనమాట. ఆ పక్క నుంచి అయినా వెళ్ళొచ్చు గొంతులో నుంచి. బయలుదేరుతున్నాం అటువైపు.
కొండ మీద రామాలయంకి వచ్చామండి. ఇది చూడండి వెహికల్స్ ఎన్ని ఉన్నాయో అటు ఇటు. పార్కింగ్ కిందే పెట్టేశారు. ఏంటి టూ వీలర్స్ కూడా ఇక్కడే ఉన్నాయి కిందే, అందుకని కిందే పెట్టేసి పార్కింగ్ కొండ మీదకి నడుస్తున్నాం. దారి కొండంతా ఫుల్గా ఉన్నారండి జనాలు, నిండుగా ఉంది కొండ నిండా. ఇలా పక్కన పిల్లలు ఆడుకునే బుడ్డీలు ఇవి కూడా అమ్ముతున్నారు.
బ్రహ్మావాయుగిరీశ
ఇక్కడ అంటించారండి అయోధ్య రామ రామ మందిర నిర్మాణ నమూనా, అంటే ఇలా మందిరం ఉంటుందని చెప్పి.
శంభుడోడు మరుకో శంభుండిని వల్లభో నీలాజారుడంబుయాక్షిగానో యస్మిండ్రుగాం డుండ్రుగా.
క్యూ ఇక్కడ దాకా ఉందండి, కింద దాకా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మొన్న మనం వెళ్ళాం కదండి అయోధ్య, అయోధ్యలో రామ మందిరం ఇలా ఉంటుంది రామ మందిరం. అక్కడైతే మనల్ని వీడియో కూడా తీయనీరు, కానీ సేమ్ ఇలాగే ఉంటుంది మందిరం, చాలా బాగుంటుంది.
వైకుంఠ ప్రాప్తి పొందాలంటే ఒక కన్యను దానం చేయాలి. అటువంటి సమయంలో ఈ రోజున సీతా పితృదేవత అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఎవరు మాట్లాడకుండా ఈ శ్రద్ధగా ఈ మహాసంకల్ప జంబూద్వీపే దండకారణ్యే ప్రజాపతి క్షేత్రే కర్మభూమౌ అవంతి కురుక్షేత్రాయ సమభూమత్యారేకాయాః పూర్వదిగ్భాగే. ప్రతి ఒక్కరు కూడా చెప్పండి. మమ అనేక జన్మసు ఇహ జన్మాని చ
మమ అనేక జన్మసు ఏక జన్మానిస ఏకతు క్షర పర్యంతం బాల్య యవ్వన కౌమార వార్ధకేషు గ్రహ ప్రకాశేషు ఆవృత్త అనావృత్త మహా పాపకారి సమస్త దురిత క్షయార్థ దశపూర్వేష దశాపరేష మద్వంశ మాతృవంశాన సర్వేష పితృణ కుంభి ఆహ లోహిత ఆహ తవ సంఘాతి కాల త్రే విజే మహా ఘోరేభ్యో నరకేభ్యః.
ఏతతు క్షర పర్యంతం బాల్య యౌవన కౌమార వార్ధకేషు రహసి ప్రకాశే చ ఆవృత్త అనావృత్త మహా పాతకాది సమస్త దురిత క్షయార్థం దశ పూర్వేష దశాపరేష మద్వంశానాం మాతృవంశానాం సర్వేషాం పితౄణాం కుంభీ పాహ లోహిత ధామ తప సంఘాతి కాల సూత్రేభ్యో వివిధేభ్యో మహా ఘోరేభ్యో నరకేభ్యః ఉత్తీర్యేతలే సూర్యమండల పర్యంతం కుదరాసేవన సహస్రావసానే ఏకైకతలాపకర్షణక్రమేణ సర్వరాశం శేషస్య సహస్రఫలా
స్వామివారి ప్రసాదం ఇలా పెడుతున్నారండి, పులిహార అవి, పెసరపప్పు అవి, పానకం అవి కూడా.
ఐరావత పుండరీక వామన కుపదాయన పుష్పదంత సారభౌమ సుప్రదీపాంగాశ్చరితంగ.